ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు మరి ఎర్రకుర్రం ఒంగోలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే ఈ వీడియో కనిపిస్తున్నాయి. కుర్మంది బెరికి కూడా అంటారు మన సైడ్ వాళ్ళు. మరి చూస్తున్నారు, ఎద్దులు అయితే మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి మనకు. మన ఐనకల్ లాలప్ప అన్నగారి ఇవి. మరి చూస్తున్నారు, ఎద్దుల బ్యాక్గ్రౌండ్ అయితే ఈ విధంగా ఉంది కదా ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ చేసే విధంగా చెప్తున్నారు. లైక్ చూసారు, మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే వీటి కలబాగాలు అయితే చూస్తున్నారు ఇవి ఫ్రెండ్స్. మరి చూసారు, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏ ఎద్దుల కార్ రేట్ ఇవి?
ఒకటి పదహైదు చెప్తా.
ఒకటి పదహైదు ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలు అని చెప్తున్నారు. మరి పళ్ళు అన్నీ వేసినాయి కదా, ఏమన్నా మలుపులు ఉన్నాయి?
అన్నీ వేసినావు, అన్నీ వేసినావు.
అన్నీ వేసినాయి. మరి బాబుదన్నా సేద్యం పళ్ళు
ఎద్దువాళ్ళు పొల్లంగా గ్యారెంటీ.
గ్యారెంటీ ఇస్తావా ఫ్రెండ్స్? మీరు చూస్తున్నారు, సేద్యం పండ్లకు కానీ మంచి గ్యారెంటీ ఇస్తున్నారు.
చూసుకున్నాక డబ్బులు నేను.
అంతే అంటే మరి సేద్యం పండ్లు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు అన్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి మరి ఐనకల్ లాలప్పన్న గారివి. మరి ఆయన గురించి అయితే ప్రతి ఒక్కరికి అయితే తెలిసే ఉంటుంది. మరి పలు చోట్ల మరి పందాలు ఆడి కూడా మంచి మంచి పేరు అయితే సంపాదించుకున్న ఆయన. మరి ఈ విధంగా ఉన్నాయి కదా. మరి ఐనకల్ గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఏం బెదిరించే అవకాశం ఉండదనా?
ఏం లేదు, పిల్లలుగానే మనం.
ఎవరినేమన్నావు? రైట్. మరి ఎంత అంటే ఒకటి పదహైదు.
పదహైదు.
మరి ఒకటి పది లోపల ఏమైనా వచ్చినా? ఒకటి పైన, ఒకటి పైన ఫిక్స్ రేటు
ఒకటి పైన ఏమన్నా అట్లా ఇట్లా వస్తుంది.
బేరం ఉంటుంది, బేరం ఉంటుంది. మరి ఇంటికాడికి వస్తే గెల్ల కట్టి చూపిస్తావా?
గ్యారెంటీ ఇస్తాం బాగా.
పడవా? మరి మొబైల్ నెంబర్ చెప్పనా?
తొంభై ఒకటి అరవై డబల్ ఆరు డెబ్బై ఒకటి తొంభై నాలుగు.
తొంభై ఒకటి అరవై డబల్ ఆరు డెబ్బై ఒకటి లాస్ట్ తొంభై నాలుగు. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో వెనక పక్కన చూద్దాం. మరి ఇప్పుడు ఈ విధంగా ఉన్నాయి కదా మంచి దిట్టమైన ఎద్దులు. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right right friends, అలాగే ఇక్కడ మనకు దిట్టమైన దేశీయ సీమ ఎద్దులు ఫ్రెండ్స్. మరి ఆల్రెడీ కాంటాక్ట్ చేసి వీడియోతో అప్లోడ్ చేసాము. ఇంకా చూడాలని అయితే మరి వీడియోస్లోకి వెళ్ళి చూడండి. Okay friends, thank you. Right.